హాయ్ అండి. ఈరోజు వీడియోలో కస్టమరు ఒక మోడల్ చూపించి మాకు ఇలా కావాలి బ్లౌజ్ అని అడిగారండి. కానీ ఫిట్టింగ్ మాత్రం ఇది కాదనమాట, వేరే వాళ్ళ బ్లౌజ్ ఇది. దీనికి ఏంటంటే ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా మనకి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది ఫ్రంట్ పార్ట్ అంతా కూడా, కానీ షేప్ బెల్ట్ ఉంది. అయితే ఇది వచ్చేసి ఎవరికి బాగా సెట్ అవుతుందంటే యంగ్ మదర్స్కి. అంటే మాకు బ్యాక్ ఓపెన్ కావాలి కానీ చెస్ట్ అనేది కిందకి జారిపోకుండా ఉండాలి అన్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా అయితే యంగ్ మదర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ప్రిన్సెస్ కట్ అనుకోండి కంపల్సరీగా కప్స్ పెట్టుకోవాలి. లేదు కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు అయితే మాత్రం కప్స్ అవసరం లేదు, చెస్ట్ నిలబడుతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం చెస్ట్ అనేది కిందకి జారుతుంది కాబట్టి మాకు బ్యాక్ ఓపెన్ కావాలి, కొంచెం మోడల్గా బ్లౌజ్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ మెథడ్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్. నా దగ్గరికి ఎవరైనా వచ్చి బ్యాక్ ఓపెన్ అంటే మాత్రం వాళ్ళు యంగ్ మదర్స్ అంటే నేను దీన్నే ప్రిఫర్ చేస్తాను. వాళ్ళకి క్లియర్గా చెప్తాను అనమాట. మొత్తం కూడా మనకి నార్మల్ బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. సో ఈ బ్లౌజ్ అయితే కటింగ్ పెడుతున్నానండి. చూడండి రెడీ అయిన తర్వాత ఎలా ఉందో. మనకి లోపల కప్స్ పెట్టి మరీ చూపిస్తున్నాను మీకు. షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఉంటుంది అనమాట. చూడండి మిడిల్లో ఒక డాట్ ఉంటుంది, మూడు దగ్గర అంటే మూడు చోట్ల కూడా డాట్ ఉంటుంది, సైడ్ కూడా డాట్ ఉంటుంది. అసలు ఏమీ చేంజెస్ అనిపించదు మీకు, కానీ మోడల్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడైతే కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, ఓకేనా. బ్యాక్ వచ్చేసి వాళ్ళు స్క్వేర్ నెక్కే కావాలి అన్నారు. సో నేను స్క్వేర్ నెక్ పెట్టేసి పైపింగ్ అయితే చేశాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కన్నా నేను కుట్టిన బ్లౌజ్ చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు ఎలా నచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ టైప్లో ఉంటుంది కానీ షేప్ బెల్ట్ అనమాట. 1 మీటర్ లైనింగ్ అయితే ఇచ్చారు. తడిపి ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాం. ఈ మోడల్ వాళ్ళు చెప్పింది ఈ మోడల్, కానీ ఫిట్టింగ్ మాత్రం ఇది కాదు, పక్కన పెట్టేద్దాం. ఇది ఫిట్టింగ్ మాట. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసి ఉన్నాను. ఇది వచ్చేసి ఒరిజినల్ పీసు, సగానికి ఫోల్డ్ చేసి పెట్టాను. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తానండి. మన మెథడ్లో బ్లౌజులు మీరు కుట్టాలి అన్నా కట్ చేయాలన్నా నేను చెప్పినట్టు కట్ చేయండి, నేను చెప్పినట్టు కుట్టండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. 4 ఫోల్డింగ్ చేసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయితే వీళ్ళు కొంచెం హైట్ పెంచమన్నారు కాబట్టి నేను ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే హైట్ పెంచాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. కింద ఎడ్జెస్ అనేవి నీట్గా కట్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కిందంతా ఖర్చులకు వదిలేసాను. పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది ఫోల్డింగ్ కింద వెళ్ళిపోతుంది, మిగతాదేమో హైట్ కింద ఉంటుందన్నమాట. హైట్ పెట్టాం కదా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేద్దాం.
చాలా బాగా ఫిట్టింగ్ వస్తుందండి. చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా సక్సెస్ అవుతారు నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే. సో ఇలా క్రాస్గా చెక్ చేసుకుంటే నాకు 8.5 వచ్చిందండి, 8.5 అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 పెట్టుకోవాలి. నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి, 3 మీద 2 గీతలకు అలా పెడుతున్నాను, ఓకేనా. ఎందుకంటే ఒక సిస్టర్ ఏమన్నారంటే ఒక రకంగా చూపిస్తున్నారు, ఇంకో రకంగా మార్కింగ్ వేస్తున్నారని. నేను అబద్ధం చెప్పడం వల్ల నాకు వచ్చే లాభం ఏం లేదండి. నేను ఎలాగైతే పెడుతున్నానో అలాగే చెప్తున్నాను, ఓకేనా. క్రాస్గా 8.5కి మార్కింగ్ వేసుకోండి. ఇలా 8.5కి టేప్తో చూసేటప్పుడు మీకు కొంచెం అటు ఇటుగా కనిపించవచ్చు, కానీ నేను పెట్టేది మాత్రం కరెక్ట్ మార్కింగే, నేను చెప్పేది కరెక్ట్ మార్కింగే. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు కార్నర్ దగ్గర నుంచి ఇదిగోండి, ఈ కార్నర్ దగ్గర నుంచి పాతకు 2 ఇంచులండి, ఓకేనా. పాతకు 2 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేయండి. ఇది బ్యాక్ కర్వ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏమి లేదు, ఎవరికైనా ఇంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి హ్యాండ్ దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళండి. సైడ్కి మనకు కొన్ని అతుకులు పడతాయి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నా పర్లేదు, కుట్టేటప్పుడు రెడీ చేసుకున్నా కూడా పర్లేదు. 2 లేయర్స్ని ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేసేయండి. ఇలా నీట్గా లోత్ అనేది కట్ చేసుకున్నారంటే కట్ చేసిన పీసు ఐబ్రో షేప్ వస్తుంది అనమాట. అది పర్ఫెక్ట్, ఓకేనా. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ తీయడానికి పర్ఫెక్ట్. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఫ్రంట్ ఓపెన్ అనుకోండి, మీరు ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటారో లేదంటే 1 ఇంచ్ తీసుకుంటారో, మీరు హైట్ పెంచాలి అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ పెంచుకోండి. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అయితే ఫోల్డింగ్ మన వైపుకు ఉన్నాయి కదా, ఫ్రంట్ ఓపెన్. కానీ నాకు వచ్చేసి బ్యాక్ ఓపెన్ కదా, అందుకని ఏం చేయాలంటే కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట, ఓకేనా. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, అందుకని ఉల్టా అనేది మన వైపు పెట్టేసుకున్నాను. అంటే కోరాస్ నా వైపు పెట్టుకున్నాను, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకున్నాను. అలాగైతేనే మీకు క్లాత్ అడ్జస్ట్ అవుతుంది. సో ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసుకుని నేనైతే ఒక 3/4 ఇంచు ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఎగస్ట్రా తీసుకున్న తర్వాత నా వైపుకు కూడా కోరాసు మనకి బ్లౌజ్లో ఉండకూడదు అనమాట, పట్టేస్తుంది. నేను ఎలాగో కట్ చేసేస్తున్నాను కదా అని చెప్పేసి 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేస్తే ఆ పట్టి అనేది నడుము దగ్గర వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులు కావాలి కదా, ఒక పావు ఇంచు అంతా ఎగస్ట్రా తీసుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి డీప్ నెక్ల బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. అంటే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మనకి 8.5, దానికి 1 ఇంచ్ కప్పితే 9.5 వస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఆల్రెడీ ఖర్చులు మార్కింగ్ వేసాను కదా, అది వదిలేసుకుని ఇలా స్ట్రైట్గా చూసుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ కింద మార్కింగ్ వేసుకున్నాం కదా, పైన కూడా 9.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇలాగ ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలా నీట్గా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుని మనం నెక్స్ట్ మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా? కింద పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. తర్వాత నెక్ విడత వచ్చేసి 2 మీద 2 గీతలు పెడుతున్నాను. ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, కింద వచ్చేసి నేను 2.75 తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనకి డబ్బా షేప్ కదా, బాక్స్ టైప్లో ఉంటుంది కాబట్టి బాగా బ్రాడ్గా అయితే అస్సలు బాగోదు. రౌండ్ అయితే పర్లేదు కానీ బాక్స్కి వచ్చే వాటికి అంత బ్రాడ్గా తీసుకోకూడదు. పాతకు 3 ఇంచులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, చిన్న షోల్డర్ మార్కింగ్ నెక్ కోసం ఒక పావించి పక్కన వదిలేం కదా, ఆ పక్క నుంచి చూసుకుని చిన్న షోల్డర్ అయితే మార్కింగ్ వేసుకున్నాం ఖర్చులతో కలిపి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 వచ్చింది. కింద కూడా 5.5 తీసుకుని చంక డౌన్ 6 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం మ్యాచ్ అవుతుందో లేదో చెస్ట్ లూజ్కి. మ్యాచ్ కాకపోతే కిందకి పైకి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పుకుంటానికి ఫస్ట్ వచ్చేసి కార్నర్ దగ్గర 1.5 ఇంచు కన్నా ఒక గీత తక్కువ తీసుకున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి ఇలాగా, అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే కొద్దిగా మ్యాచ్ అవ్వట్లేదు, ఒకసారి మళ్ళీ చెక్ చేస్తున్నాను కరెక్ట్గా చేసామా లేదా అని. కరెక్ట్గా వచ్చేసింది రండి, చూసుకోవాలన్నమాట 1కి 2 సార్లు. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాము. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కరెక్ట్గా చెక్ చేసుకోండి. 4 భాగాలు చేసేసుకోండి. 4 భాగాలు చేసుకుంటే నాకు వచ్చేసి 31.5 వచ్చింది. అంటే పాతకు 8 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కలిపితే పాతకు 9 ఇంచులకు మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. ఆ ఫోల్డింగ్ అనేది ఎక్కడికి వచ్చిందో మార్కింగ్ అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు పెట్టుకుని హైట్ వచ్చేసి 4.5 ఇంచులు తీసుకున్నాను. నేను షార్ట్ వీడియోస్లో చెప్తానండి ప్రతిదీ కూడా. ఫస్ట్ అయితే ఒక లాంగ్ వీడియో చూడండి మీరు. లాంగ్ వీడియో చూసిన తర్వాత మిగతా పార్ట్స్ కింద పెడతానమాట. నేను నెక్ దగ్గర ఎలా పట్టుకుంటున్నాను, అదేవిధంగా నడుము దగ్గర ఎలా పట్టుకుంటున్నాను, ప్రతిదీ కూడా నేను షార్ట్లో చెప్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. దగ్గర నుంచి చూపించండి అక్క అంటున్నారు, ఎంత దగ్గరికి నుంచి చూపించినా కూడా మీకు షార్ట్లు అంత క్లియర్గా కనిపించదు అనమాట లాంగ్ వీడియోలో.
నేను స్పెషల్గా షార్ట్ వీడియోలో చెప్తాను అసలు మార్కింగ్స్ ఎలా మార్కింగ్ వేయాలి ఏంటనేది. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేను కదా, అదంతా కూడా ఫోల్డింగ్ బయటకు వచ్చేయాలన్నమాట, లోపల ఉండకూడదు, బ్లౌజ్ లోపల ఉండకూడదు. అది కుట్టిన తర్వాత అది మనకు ఉండదు. మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో పెట్టేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. ఓకేనా? కాబట్టి అక్కడ ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు తీసుకున్నాం కదా, అదంతా కూడా మనకి మన వైపుకు ఉండాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేయాలి. స్కిప్ చేయకండి ఫ్రంట్ పార్ట్, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ చాలా ఇంపార్టెంట్, మెయిన్ ఈ మోడల్కి ఫ్రంట్ పార్టే కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. అయితే నెక్ విడ్త్ మనం 2 మీద 2 గీతలు పెట్టుకున్నాం కదా, చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో, ఓకేనా? రాకపోతే ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్ కావాలన్నారు, సో అది కూడా పెట్టేద్దాము. షోల్డర్ దగ్గర, చంక దగ్గర ఇలాగా, ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం వీల సహాయంతో ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేద్దాం. అంటే హాఫ్ ఇంచు లోతు తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది. పక్కన పెట్టేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకుని షేప్ తిప్పేసేయండి, సరిపోతుంది. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు వచ్చేసి మనం front part neck, front part height ఈ రెండు చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ చూద్దాము. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా పట్టేసుకుని డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 6 మీద 5, 5 6 గీతలు వచ్చి 6 మీద 6 గీతలు వచ్చినాయి. నేను ఒక 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. 6 మీద 8 గీతలు పైన ఫస్ట్ లైన్ నుంచి తీసుకుంటున్నానండి. ఓకేనా? పైన ఫస్ట్ లైన్ నుంచి, అప్పుడు ఖర్చులతో కలిపి తీసుకున్నట్టు అనమాట. అలాగే ఫస్ట్ నుంచి తీసుకుంటే మనం షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి తీసుకుంటే ఖర్చులతో కలిపి తీసుకున్నట్టే. సో ఇప్పుడైతే బాక్స్ లాగా రెడీ చేసి స్టార్ నెక్ కదా, ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి పై వరకు 1.5 ఇంచు, విడ్త్ వచ్చేసి పావు ఇంచు తీసుకోవాలి. హాఫ్ ఇంచు తీసుకోకూడదు. పావు ఇంచు తీసుకుంటే మీకు మంచి షేప్ వస్తుంది, మరీ ఎక్కువ బ్రాడ్గా అవ్వదు ఫ్రంట్ పార్ట్. ఇలాగా మాకు లేదు బ్రాడ్గా కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. కింద చూడండి, కింద నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే, ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. చూడండి, బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇది వచ్చేసి ఖర్చులతో కలిపి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే నాకు 13 మీద 3 గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద 13 మీద 3 గీతలకి మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా, ఇది ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట.
ఇప్పుడు స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా వేసిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే 1.5 ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకున్నా పర్లేదు, సెట్ అయిపోతుంది. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఓకేనా? ఇలా ఇచ్చుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మెయిన్ డాట్ హైటు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ మార్కింగ్ అడుగు భాగంలో వేసేయండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్, నాలుగో డాట్ పక్కకు వస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు ఒక 2.5 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి సైడ్కి, అంతే, ఇంకేం అవసరం లేదు. అయితే మన షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చెక్ చేసుకోమంటాను కదా, నాలుగో డాట్కి చెక్ చేసుకోకూడదు. చెక్ చేసుకుంటే నాలుగో డాట్ రాదు. సో చూడండి, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇటు సైడ్ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది ఇక్కడ అడుగు భాగంలో మార్కింగ్ వేయండి. ఇక్కడ మాత్రం టక్ ఇవ్వకండి, కట్ అయిపోతుంది. ఫోల్డింగ్ కదా, ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి అక్కడ టక్ ఇవ్వకూడదు. మామూలుగా నాకు ప్రతి చోట టక్స్ ఇవ్వడం అలవాటు, కానీ ఇక్కడ ఫోల్డింగ్లో ఉంది, ఇవ్వకూడదు. ఫ్రంట్ పార్ట్ లోతు అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు షేప్ బెల్ట్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. షేప్ బెల్ట్ అనేది నార్మల్గా మనం ఫోల్డింగ్ వైపు మాత్రమే తీసుకోవాలండి. లేదక్క ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా, చెస్ట్ దగ్గర అనమాట. ఓకేనా? ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా అక్కడ. అయితే ఇక్కడ మనకి ఈ క్లాత్ కట్ చేసేసుకుంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, హ్యాండ్స్కి అతుకులు పడతాయి కదా. అయితే ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ ఉన్న వైపుకి మాత్రమే షేప్ బెల్ట్ ఉన్న అదే ఉక్సు పట్టి కాజా పట్టి ఉన్నది కట్ చేసుకోవాలి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇలాగా పక్కన పెట్టేద్దాం. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ వైపుకి మనకి ఎంత పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఈ సైడ్కి నాకు ఎంత వచ్చిందంటే 3.25 వచ్చిందండి ఖర్చులతో కలిపి. షేప్ దగ్గర 2.5, ఈ సైడ్ కూడా 2.5, అంతే. ఈ మూడింటిని కలిపేయాలి. మీకు ఫోల్డింగ్ రాకపోతే జాయింట్ అన్న వేసుకోండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర షేప్ బెల్ట్ అనేది ఫోల్డింగ్లో ఉండాలన్నమాట. లేకపోతే జాయింట్ వేయండి క్లాత్ లేకపోతే. నేను డబల్ లేయర్ పెట్టాను, ఎందుకంటే మనకి షేప్ బెల్ట్కి 2 లేయర్స్ కావాలి కదా, నా దగ్గర క్లాత్ కూడా ఉందని చెప్పేసి డబల్ లేయర్ పెట్టాను అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి.
అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఇది ఎలా వస్తుందో చెప్తాను చూడండి. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇలా వచ్చిందా. ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. అందుకని ఫోల్డింగ్ వైపు పెట్టమన్నాను అనమాట. లేదు మాకు క్లాత్ లేదు అనుకుంటే మాత్రం మీరు ఏం చేయాలంటే జాయింట్ వేయాలి. ఇక డాట్కి పోగా కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర మనం ఆల్రెడీ పైపింగ్ లాగా వచ్చేసింది కాబట్టి నేను ఏం చేశానంటే ఒక పావించు మాత్రమే ఖర్చు పెట్టాను లైనింగ్ క్లాత్కి ఫోల్డ్ చేసి కుట్టుకుంటానికి. స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాలేండి. ఇలా పెట్టేసేయండి. నేను స్టిచ్చింగ్ కూడా షూట్ చేశాను, ఈవినింగ్ వరకు పెట్టేస్తాను, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఈ కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేస్తాను ఇలాగా. ఫోల్డింగ్ వైపుకేమో ఫ్రంట్ పార్ట్ రావాలి, ఓపెనింగ్స్ వైపుకేమో బ్యాక్ పార్ట్ రావాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు కానీ పొరపాటు చేశారంటే బ్లౌజ్ పాడైపోతుంది. ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకే ఉండాలి, ఓకేనా. షేప్ బెల్ట్ కూడా అంతే. ఇంకా మాకు రావట్లేదు అక్క షేప్ బెల్ట్ దగ్గర జాయింట్ పడుతుందంటే ప్రాబ్లం ఏం లేదులేండి, జాయింటే కదా ఏం కాదు. కానీ ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ వైపు మాత్రమే ఉండాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని అక్కడ షేప్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇక షేప్ బెల్ట్ అనేది పెట్టేసుకోండి ఫోల్డింగ్ వైపుకి, అంతే. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా మీరు గమ్ము పెట్టి జాయిన్ చేసేసుకోండి. నేను గమ్ము పెట్టి జాయిన్ చేశాను ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ కూడా అంతే. నాకు కొంచెం క్లాత్ బాగానే ఉంది, వెనకాల హ్యాంగింగ్స్ పెట్టమన్నారు. ఈ క్లాత్ తోటి నేను హ్యాంగింగ్స్ పెడతాను అనమాట, వేస్ట్ చేయకుండా. ఇటు సైడ్ కూడా అంతే, డోరీస్ పెట్టి హ్యాంగింగ్స్ పెట్టమన్నారు. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలనుకుంటే షేప్ బెల్ట్తో పెట్టుకోండి, ఫ్రంట్ పార్ట్ జారిపోదు. కస్టమర్లు వచ్చినా కూడా అదే సజెస్ట్ చేయండి. అదే మీరు కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు చిన్నపిల్లల కంటే షేప్ బెల్ట్ అవసరం లేదు, వాళ్ళు చెస్ట్ నిలబడుతుంది కాబట్టి. ఓన్లీ మదర్స్ మాత్రమే, అది కూడా యంగ్ మదర్స్ మాత్రమే కొంచెం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.